రోజు రోజుకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కుక్క కాటు వల్ల రేబీస్తో పసిపిల్లలు చనిపోవడం అనేది చాలా బాధాకరంగా మారింది. దీనికి సంబంధించి ఏదైతే అమలా గారు ఉన్నారో మరియు బీజేపీ నాయకురాలు మనేకా గాంధీ గారు ఉన్నారో, యాక్ట్రెస్ సదా గారు ఉన్నారో, వీరందరూ పేట వారు ఈ వీధి కుక్కల కోసం పోరాటం చేస్తున్నది మనం చూస్తున్నాము. వారికి మరి ఎందుకు ఇలా పసిపిల్లల మరణాలు, వృద్ధులు, మహిళలు, ఆడపిల్లలు రోడ్డు మీద వెళ్ళాలంటేనే ఈ వీధి కుక్కలు, పిచ్చి కుక్కల స్వైర విహారంతో భయపడుతున్నారు. మీరు వీడియోలో గమనించవచ్చు, ఎంత ముద్దొచ్చే ఆ చిన్న పిల్లాడు మూడు సంవత్సరాల రక్షిత్ కుక్క కాటు వల్ల రేబీస్ తో చనిపోవడం జరిగింది. రేబీస్ అనేది చాలా ప్రాణాంతక వ్యాధి. దాన్ని సరైన సమయంలో గుర్తించకపోతే కుక్క కాటుని దానికి ఎటువంటి చికిత్స అనేది లేదు. రేబీస్ వల్ల చనిపోయే వాళ్ళను మనం అసలు ఊహించలేము. వాళ్ళు పడే బాధ, వాళ్ళ వీడియోలు చూస్తే మనసు చలించిపోతుంది. దయచేసి పేట వారు కానీ, ఏదైతే వీధి కుక్కల గురించి పోరాటం చేస్తున్న వారు కానీ, మీ ఇళ్లల్లో మీరు వేల కోట్ల లక్షల కుక్కల్ని పెంచుకోండి. అది మీకు ఫ్యాషన్ కావచ్చు, మీరు అప్పుడు జంతు ప్రేమికులుగా పిలువబడవచ్చు. కానీ వీధుల్లో ఇట్లా ఏదైతే రేబీస్ సోకిన కుక్కలు, పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తుంటే వాటిని అడ్డుకోవడం కోసం మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు మరియు కార్పొరేషన్లు చేస్తున్న, ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలను దయచేసి అడ్డగించరాదని మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను. పిల్లలు బయట ఆడుకోవడానికి వెళ్తున్నప్పుడు దెబ్బలు తగిలి వస్తారు. వారిని కూడా తల్లిదండ్రులు సరిగా గ్రహించలేక ఆ కుక్క కాటైందా ఏమైందా పిల్లలు కూడా భయపడి చెప్పకపోవడం వల్ల చాలా మంది రేబీస్ వల్ల కుక్క కాటుకు చనిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలని కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and.